కార్మిక సోదరులకు అందరికీ ముందుగా నా నమస్కారాలు. ఈ రోజున భవన నిర్మాణ కార్మికులకి జరిగినటువంటి అన్యాయం గురించి నేనేమి ఎవరికి చెప్పక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు కొట్టిన ఫస్ట్ దెబ్బ ఎవరిని కొట్టారంటే భవన నిర్మాణ కార్మికుల్ని. ఆయన కొట్టిన దెబ్బకి ఎన్నో జీవితాలు బలైపోయినాయి, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎన్నో కుటుంబాలు అప్పులు పాలైపోయి రోడ్లు పడిపోయినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇసుక నాలుగు నెలలు ఆపేస్తే ఎలా బతుకుతారన్న కనీస ఇంగిత జ్ఞానం లేదు. ఆ రోజున ఎంతమంది ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏమంటా ఇసుక ఆపాడో, పట్టుమని బిల్డింగ్లు పని లేదు, భవన నిర్మాణ కార్మికులకు పని లేదు. ఒక బిల్డింగ్ కడితే ఎంతమంది ఇటు టాపీ పని వాళ్ళకి కానీ, ఎలక్ట్రీషియన్లకు కానీ, ఈ ప్లంబర్లకు కానీ, సెంటరింగ్ వాళ్ళకి కానీ ఎన్ని పనులు ఉంటాయి. అందరికీ దెబ్బ కొట్టినటువంటి వ్యక్తి. మళ్ళా ఈ రోజుకి జేపీ వెంచర్స్ అని పెట్టి ఇసుకనే ఈ రోజున కూడా టన్ను పదిహేను వందలకు అమ్ముకునే పరిస్థితి. మన చంద్రబాబు నాయుడు గారు మరలా మొన్న మేనిఫెస్టోలో పెట్టాడు, మీరు అందరూ కూడా చూసే ఉంటారు. మరలా మన ప్రభుత్వం రాబోతా ఉంది, రేపటి నుంచి అందరికీ ఉచిత ఇసుక ఇవ్వబోతా ఉన్నారు. మళ్ళా తప్పనిసరిగా ఉచిత ఇసుకలో ఈ భవన నిర్మాణ కార్మిక రంగం అంతా కూడా బ్రహ్మాండంగా ఉండాలి. అందరికీ కూడా చక్కగా మళ్ళీ పనులు పెరగాలి, మళ్ళీ మీకు వచ్చే కూలి రేట్లు కూడా పెరగాలని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే గుడివాడ నుంచి మన venigandla ramu గారిని కూడా అత్యధికమైనటువంటి మెజారిటీ గెలిపిస్తాకి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. సుబ్బారావుకి కూడా నేను కోరేది ఏంటంటే, ఇంకా ఐదు రోజులు ఉంది ఎలక్షను. ఈ ఐదు రోజులు మనం ఇట్లా ఈ ఇరవై మందిని కూర్చోబెట్టి చెప్తాం కాదు, మీరు ఒక పది మందిని, మీరు జేమ్స్ గారు, మన కృష్ణ గారు, మీ పెద్దలు నలుగురు, ఒక మీ ఐదుగురిని పెట్టుకుని వెనకమాల మీ భవన నిర్మాణ కార్మికులు, మీ యూనియన్లో ఉన్న ప్రతి ఒక్క కార్మికుడు కుటుంబాన్ని మీరు కలవాలి ఐదు రోజుల్లో. కలిసి ఈ జరిగిన అన్యాయం, అట్లాగే చంద్రన్న బీమా ఎలా పోయింది, చచ్చిపోయినటువంటి కార్మికులకి ఎందుకని బెనిఫిట్స్ రావట్లేదు, మీకున్నటువంటి ఫండ్స్ను మొత్తం ఏ విధంగా డైవర్ట్ చేశారు, ఏ విధంగా వాడుకున్నారు, ప్రతిదీ అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద. ఏదో మనం మీటింగ్ పెట్టి పాతి మందికి చెప్పి జాయిన్ అయ్యి మనం వెళ్ళిపోతే ఏం ఉపయోగం ఉండదు. ఖచ్చితంగా ఈ ఐదు రోజులు మీరు వేరే పనులు పక్కన పెట్టుకునైనా సరే మనం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఉన్నది ఇక్కడ యాభై మంది వంద మంది అయినా సరే ఒక్కొక్కళ్ళు పది మందికి చెప్పాలి, మన కుటుంబాలకి చెప్పాలి, మన పక్కన ఉన్న మన స్నేహితులకి, మన ముఠాలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మాత్రం పూర్తిగా మరలా ఫస్ట్ దెబ్బ మీకే పడుద్ది. ఇది గుర్తుపెట్టుకొని ఒక్క కుటుంబం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ కేసే పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా గ్లాసు గుర్తుకి సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.